ఆలోచించుము, నీ పాప ఫలితమెప్పుడు అతి భయంకర నరకమయా. తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కొత్తూరు గ్రామ ప్రజలకు మా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే. దేవుడు మనలను పరిశుద్ధులుగా పవిత్రులుగా ఉంచాలని ఈ సృష్టి అంతా చేశాడండి. తన నోటి మాట చేత సృష్టిని చేసి ఈ సృష్టిలో ఎవరికి పెడితే బాగుంటుందా అని దేవుడు ఆలోచించాడు. తన పోలిక చొప్పున నిర్మాణం చేశాడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. అటువంటి గొప్ప దేవుడు సృష్టిలో ఎవరికి ఉంచితే బాగుంటుందని నేల మంటితో నరుని నిర్మించాడు. అదే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఆ నరుడు ఎవరనగా మొట్టమొదటి మానవుడు, ఆయనకు ఆదాము అని పేరు పెట్టెను దేవుడు. ఆ ఆదాములో నుండి ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులు ఇప్పుడు అమెరికా కానివ్వండి, అలస్కా కానివ్వండి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకనిలో నుండి వచ్చిన ప్రతి జాతి మనుషులమే మనము విస్తరించి ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఆ మొట్టమొదటి మానవునికి తన ప్రక్కటెముకను తీసి మరి నారిగా చేసి, స్త్రీగా చేసి, వారికి జత కలిపి మీరు ఫలించి అభివృద్ధి పొంది ఈ ప్రపంచాన్ని నింపండి అని చెప్పాడు దేవుడు. దేవుని ప్రణాళిక, తాను చేసిన ఇల్లు, తాను చేసిన ఈ సృష్టి, తాను చేసిన ఈ ప్రపంచంలో మానవుడు ఉండాలి. తన పోలిక చొప్పున మానవ నిర్మాణము చేసిన ఆ దేవుడు ఎక్కడంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటున్నాడు. హస్తకృతాలయంలో దేవుడు ఉండడు. మనుషులు చేసుకున్న వాటిలో దేవుడు ఉండడు. కానీ దేవుడు చేసిన మనుషులు మనం మాట్లాడగలుగుతున్నాం. దేవుడు చేసిన మనుషులు మనం మాట్లాడగలుగుతున్నాము. కానీ మనము చేసిన అనేక వాటివి ఏదైనా మాట్లాడలేదు ప్రియులారా.
వజ్ర వైఢూర్యాలతో చేసిన, మరి ఎన్నో రూపాల చేత చేసిన అవి మాట్లాడవు. ఎందుకనగా వాటిని మనము జీవము పోయలేము. మనము జీవాత్మ కలిగిన మనము మాట్లాడగలుగుతున్నాం. కారణం, దేవుడు మనలో నాసికారంధ్రములో ఆయన ఊపిరిచ్చాడు, ఆత్మను పోశాడు. ఆత్మ ఏదనగా దేవాది దేవుని ఆత్మ పంచాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి వచ్చి ఆయన తెలియజేస్తున్నాడు, సర్వమానవాళి ప్రభువును సేవించాలి, ఆ సృష్టికర్తైన దేవుని స్మరించాలని దేవుడు తాను నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము చేశాడు. అన్ని మానవునికి ఇచ్చాడు. మానవు నుండి ఏమి కోరుకుంటున్నాడయ్యా అంటే, ఏమి కోరుకుంటున్నాడు బ్రదర్? ఏమి కోరుకుంటున్నాడు? పరిశుద్ధత కోరుకుంటున్నాడు. మనిషి పరిశుద్ధత కోల్పోయాడు, పాపాన్ని తెచ్చుకున్నాడు. కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా. పాపం వల్ల వచ్చు జీతం ఏముంది? మరణం. ఈ రోజు బయటికి వెళ్ళిన వాడు తిరిగి ఇంటికి వస్తున్నాడో లేదో తెలియకుండా పోతుంది మానవ జీవితాన్ని. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో అందుకే చెప్తుంది పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఎంత గొప్ప మాట సెలవిచ్చాడు దేవుడు. మీ జీవం ఏ పాటిది? మీరు ఈ లోకం శాశ్వతం అనుకున్నారా? ఈ మేడ మిద్దెలు, ఈ పొలాలు, ఈ వెండి, ఈ బంగారము, ఇవన్నీ ఇక్కడనే ఉండిపోతాయి. మనమే ఒకరోజు వెళ్ళిపోవాలి. అందుకే 2025 సంవత్సరాల క్రితం ఈ మానవాళి పాపము చేత, శాపం చేత చచ్చిన వారై ఉండగా తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి సంపూర్ణ మానవుడుగా, సంపూర్ణ దేవుడుగా ఈ భూమి మీదకి పంపించి సర్వ మానవాళి కోసం ఆయన సెలవిచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. పాపము స్థితిలో ఉన్నావా? ఏ స్థితిలో ఉన్న నీవు, ఏ స్థితిలో ఉన్న నీవు మానవుడు, ఏ స్థితిలో ఉన్న నీవు మరి ఈ క్షణము, ఈ టైము, ఈ టైంలో ప్రభువా పాపినైన నన్ను క్షమించు, పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా మరి క్షమించే గొప్ప సహృదయం దేవుడు ఇచ్చాడండి. ప్రియులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మేము చాలా సేపు చెప్పము, ఎందుకంటే దేవుడు మాకు సెలవిచ్చిన మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారు రక్షించబడతారు. పాపములో శాపములో చనిపోయి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదండి. అందుకే దేవుని ప్రణాళిక, దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే తన ప్రియ కుమారుడు సంపూర్ణమైన మానవుడుగా వచ్చి శిలువ మరణము పొంది, ఆయన పరిశుద్ధ రక్తము కార్చి, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు రమ్మని పిలుస్తున్నాడు. నీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ కులం అంతగా మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ నీ హృదయం మార్చుకుంటే నీవు పరలోక రాజ్యం వెళ్తావు. అందుకే చెప్తున్నాను, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆ పరలోక రాజ్యం చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు ప్రియులారా. ఇది కులము కాదు, మతం కాదండి. మార్గము, సత్యము, జీవం అండి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మితే నిత్య జీవము ఉంది. ఆయన చెప్పాడు, ఆ పరలోక రాజ్యం మనం వెళ్ళాలంటే యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవం. మరి మీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ సువార్త, ఇదే మంచి మాటలు. ఇంతకంటే మేము ఏం మతం మార్చడానికి రాలేదు ప్రియులారా. మరి ప్రభుని నమ్మండి, నిత్య జీవం పొందండి. మీ